ఓకే, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ స్టోరీ వచ్చేసి the bird bath, అంటే పక్షుల యొక్క స్నానానికి సంబంధించింది. బర్డ్ బాత్ అంట. ఈ స్టోరీ గురించి చూద్దాం. అండ్ ఈ స్టోరీ మీనింగ్ తెలుసుకొని దాంతోపాటు ఈ స్టోరీలో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంటో కూడా ఒకసారి మనం ఐడెంటిఫై చేసి నేర్చుకుందాం. ఓకే, ఎ లిటిల్ గర్ల్, ఒక చిన్న అమ్మాయి ఉందంట. కాల్డ్, ఆమె పేరు మేగన్. మేగన్ అనే ఒక చిన్న అమ్మాయి ఉందంట. Had a bird bath in her backyard. Backyard అంటే మన ఇంటి వెనక పెరడు అంటాం కదా, అలాగా తనకి పెరడులో ఒక బర్డ్ బాత్ అంటే ఒక టబ్లో నీళ్ళు పోసి ఉంచేదంట. అక్కడ పక్షులన్నీ వచ్చి స్నానం చేస్తూ, ఈత కొడుతూ, బాత్ చేస్తూ ఉంటాయి. దాన్ని బర్డ్ బాత్ అంటున్నారు. అది ఉందంట ఆ లిటిల్ గర్ల్ మేగన్ బ్యాక్ యార్డ్లో. ఎవ్రీడే, ప్రతిరోజు, she would fill it, ఆమె ప్రతిరోజు దాన్ని నింపుతూ ఉంటుందంట. ఎలాగా? విత్ ఫ్రెష్ వాటర్, మంచిగా మంచినీళ్ళతో. And many birds would come. దాని తర్వాత ఏమవుతుందంటే అక్కడ చాలా బర్డ్స్ వచ్చేస్తాయంట. కమ్ ఫ్లాకింగ్ అంటే ఒక గుంపుగా, to wash their wings and tails, అవి దాంట్లో మునిగి ఈత కొట్టడానికి, ఆడుకోవడానికి అండ్ వాళ్ళ రెక్కల్ని క్లీన్ చేసుకోవడానికి వస్తే అక్కడ ఆ టబ్లో ఈత కొడుతూ ఉంటాయంట. వన్ డే, ఒకరోజు, మేగన్స్ ఫ్రెండ్, మేగన్ ఒక ఫ్రెండ్ వచ్చింది. ఎవరమ్మా? జినా కేమ్ ఓవర్, ఆమె వచ్చిందంట వాళ్ళ ఇంటికి. Let's go and play, ఆమె ఏమడుగుతుందంటే మేగన్ రా వచ్చి మనం ఆడుకో ఆడుకుంటానికి వెళ్దాము అని చెప్పి she said, ఆమె చెప్పింది. You can fill the bird bath later, నువ్వు తర్వాత మనం ఆడుకొని వచ్చిన తర్వాత ఈ బర్డ్ బాత్ని ఫిల్ చేయొచ్చులే, మనం పద ఇప్పుడు వెళ్ళి ఆడుకుందాం అని చెప్పేసి పిలిచిందంట. మేగన్ హెసిటేటెడ్, కానీ మేఘనాకి ఇష్టం లేదంట తన అలా మ్, పిలుస్తుంటే వెళ్ళడానికి ఇష్టం లేదు. బట్ కానీ Gina was in such a hurry that she agreed. కానీ ఆమె తొందర పెట్టేసరికి ఏం చేసింది గినా? తొందర పెట్టేసరికి మేఘన్ ఓకే అని చెప్పేసి అగ్రీడ్. She agreed. ఇక్కడ షీ ఎవరు? మేఘన్ అనమాట. మేఘన్కి బదులుగా వాడిన ప్రనౌన్ she అండి. ఆమె ఒప్పుకుందంట ఇక్కడ. Since there was no water, అప్పుడు ఏమైంది అక్కడ? వాటర్ లేవంట. ఫిల్ చేయకుండా వెళ్ళిపోయింది కదా. The birds were disappointed, ఆ పక్షులన్నీ కూడా డిసప్పాయింటెడ్ అంటే నిరుత్సాహపడ్డాయంట. అండ్ ఫ్లూ అవే, అక్కడ నుంచి ఎగిరిపోయాయి. ఫ్లైకి పాస్ట్ టెన్స్ అనమాట. ఫ్లూ అవే, అక్కడ నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. When Megan came back, ఎప్పుడైతే మేగన్ మళ్ళీ ఆడుకొని తిరిగి వచ్చిందో, హర్ ఫాదర్, ఆమె యొక్క నాన్నగారు చెప్పారు, షోడ్ హర్, చూపించారు, ఏ లోన్ బ్లూ బర్డ్, అంటే ఒక ఒంటరిగా ఉన్న ఒక బ్లూ కలర్ బర్డ్ని చూపించి, that had been waiting all day, ఆ బర్డ్ నీకోసం రోజు మొత్తం వెయిట్ చేస్తూనే ఉంది. That bird is also your friend, ఈ పక్షి కూడా నీ యొక్క ఫ్రెండే మేగన్ అని చెప్పి వాళ్ళ నాన్నగారు తనకి అర్థమయ్యేలాగా చెప్పారు. You have to think about her too, నువ్వు ఈ పక్షి గురించి కూడా ఆలోచించాలి కదా. టూ, టీఓ టూ అంటే కూడా, నువ్వు ఈ పక్షి గురించి కూడా ఆలోచించాలి కదా అని చెప్పి చెప్పారు. He said, అతను చెప్పారు. Megan filled the bird bath, అప్పుడు వెంటనే మేగన్ వచ్చి ఆ బర్డ్ బాత్ని ఫిల్ చేసింది. And the blue bird splashed happily, అప్పుడు ఆ బ్లూ బర్డ్ ఏం చేసిందంటే ఆ వాటర్లో స్ప్లాషింగ్ చేసిందంటే దూకి ఆడుకోవటం, ఇలా పైకి కిందకి జంప్ చేసి ఆడుకోవటం చేసిందంట.
The Megan's to Megan's delight, ఆమె ఇచ్చిన డిలైట్ దాని వలన all the birds were back the next day. ఆమె అలా ఫిల్ చేసి ఉంచడం వల్ల మళ్ళీ నెక్స్ట్ రోజు మొత్తం బర్డ్స్ అన్నీ కూడా గుంపుగా వచ్చి రోజులాగానే వచ్చి ఈత కొట్టడం అంతా ఎంజాయ్ చేసాయంటండి. సో ఇది ఈరోజు స్టోరీ, the bird bath అనే స్టోరీ అన్నమాట. సో మన కోసం నోరులేని పక్షులు, మూగజీవాలు కూడా ఎలా వెయిట్ చేస్తాయి అనేది స్టోరీలో మనకి తెలుస్తుంది కదా. Good, nice story. And ఇప్పుడు ఈ బర్డ్ బాత్ అనే ఒక స్టోరీలో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమున్నాయో వెతుకుదాం. అంటే ఎన్ని ఎనిమిది రకాలు ఉన్నాయి కదా, noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection. వీటిలో ఈ ఎనిమిది భాగాల్లో ఏమేమి ఉన్నాయో ఈ స్టోరీలో అని చెప్పి చూద్దాం. ఫస్ట్ నౌన్, ఎవరికైనా నౌన్ ఐడెంటిఫై చేస్తే చెప్పండి ఏమేమి నౌన్స్ ఉన్నాయో.
బర్డ్ బర్డ్ ఉంది.
ఓకే.
ఆ మేఘన ఉంది. Girl, father.
Very good.
Would కూడా వస్తుందా నౌన్?
ఆహా, వుడ్ రాదండి. వుడ్ అనేది పాస్ట్ వర్బ్ కదా అది.
Okay madam.
Megan ఉంది, బ్యాక్ యార్డ్ ఉంది, ఓకే, బ్లూ బర్డ్, ఇంకా గినా, ఇవన్నీ కూడా నౌన్స్ కింద వస్తాయి అన్నమాట. ఫాదర్, బర్డ్ ఆల్రెడీ మీరు చెప్పారు కాబట్టి ఇంక ఇవి ఎక్స్ట్రాగా ఉన్నాయి. గుడ్. నెక్స్ట్ ప్రనౌన్ అంటే వీటికి బదులుగా వాడే సర్వనామాలు ఏమేమి ఉన్నాయి చెప్పండి.
Okay madam. She, she, her, it, their.
Very good.
Their.
Their అంటే హీ, వాళ్ళ నాన్నగారికి బదులుగా హీ వాడారు కదా, హీ ఒకటి, your, your ఒకటి, ఇవి కూడా pronouns.
Your. Your. Okay madam.
Very good, nice. Next verb అండి, పనులు ఏమేమి ఉన్నాయి ఇట్లో ఈ స్టోరీలో?
Ma'am, called.
Very good.
Flock, flocking, ma'am.
Folk అంటే గుంపు. Okay, flocking.
Wash, play.
Very good.
Hurry.
Well done.
Wait, waiting, ma'am, waiting, thinking.
Well done.
Happily.
Super.
Deli deli deleted, ma'am. Deli
Delight, delight.
Delighted.
Okay.
Yes, ma'am.
Good అండి, వెల్ ట్రైడ్ సుధ గారు, సారీ. ఓకే అండి, నెక్స్ట్ వెర్బ్ అయిపోయింది కదా. ప్రిపోజిషన్స్, ప్రిపోజిషన్స్ ఏమున్నాయండి?
Okay madam. To, in, also వస్తుందా మేడం?
ఆల్సో రాదండి.
ఓకే. ఇంకా నో, నో, నో వస్తుందా మేడం?
నో రాదండి. In, to,
to, of మొదలే ఇంకేమున్నాయి?
ఫర్.
ఫర్, చూస్తాను.
అంతే అండి.
ఆల్ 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 రాదు.
ఆహా, ఆల్ రాదు. ఓకే అండి. ప్రిపోజిషన్స్ ఇవి ఉన్నాయి. Very good. Next Conjunctions ఏమున్నాయండి?
okay.
కంజంక్షన్స్ చెప్పండి ఎవరైనా.
అండ్ తర్వాత and but.
Very good, very good.
ఇంకా
And, but, ఇంకా సిన్స్.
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 ఓకే.
అవి మూడు కంజంక్షన్స్ ఉన్నాయి. గుడ్. నెక్స్ట్ యాడ్జెక్టివ్, యాడ్వర్బ్ చెప్పండి. యాడ్జెక్టివ్ ఎవరు చెప్తున్నారు?
ఎగ్జాక్ట్ నేను కదా మేడం.
ఉమ్, చెప్పండి.
ఇది later, agreed, flew, every day.
Adjectives అంటే విశేషణాలండి.
Two.
ఒక్క నిమిషం చూడండి.
విశేషం.
యాడ్జెక్టివ్ అంటే అంటే లిటిల్ గర్ల్.
ఓకే ఓకే టూ టూ. లిటిల్.
గర్ల్ గర్ల్ ఎలా ఉంది?
లిటిల్.
లిటిల్ గా ఉంది. Blue bird, Bird blue colour లో ఉంది.
little. బ్లూ బర్డ్.
సో ఫ్రెష్ వాటర్ ఇలాగనమాట.
ఓకే.
అంటే ఇక్కడ మీకు నౌన్ ని డిస్క్రైబ్ చేసి చెప్పేవి యాడ్జెక్టివ్స్. లిటిల్ అనేది, ఫ్రెష్ అనేది, బ్లూ అనేది.
బ్లూ బ్లూ అనేది. ఓకే ఓకే.
ఆ, ఇవన్నీ మీకు యాడ్జెక్టివ్స్ కింద వస్తాయండి.
ఫ్రెష్.
ఓకే. యాడ్వర్బ్ అంటే ఏంటి అంటే వర్బ్ను డిస్క్రైబ్ చేసి చెప్పే. వర్బ్ను డిస్క్రైబ్ చేసి చెప్పేవి ఏమున్నాయి చెప్పండి ఇక్కడ.
నేనేం చెప్పాలా మేడం?
ఆ, చెప్పండి.
హర్ ఇది చెప్తాను, ఒక్క నిమిషం madam. Dis disappointed.
Disappointed, okay.
Okay, but were disappointed. మేఘనా కేమ్ బికెన్ ఫాదర్ కాదు ఇది కూడా. ఇంకొకటి కూడా చూసాను ఇట్లా. బ్లూ అనేది కూడా వస్తుంది మేడం.
బ్లూ అనేది నౌన్ డిస్క్రైబ్ చేస్తుంది కదా, అది యాడ్జెక్టివ్ కింద వస్తుంది. ఇక్కడ చూడండి, స్ప్లాష్డ్ హ్యాపీలీ. స్ప్లాష్డ్ అనేది వర్బ్. ఎలా స్ప్లాష్ చేస్తున్నాయి? హ్యాపీగా స్ప్లాష్ చేస్తుంది. So happily.
Happily, అవును, హ్యాపీలీ. హ్యాస్టిడెడ్, మేఘన హ్యాస్టిడెడ్.
హెజిటేట్ హెజిటేటెడ్ హెజిటేటెడ్ వర్బ్ కింద వస్తుంది కదా, హెజిటేటెడ్ రాదు.
డిసప్పాయింటెడ్ వచ్చింది. హ్యాపీలీ ఏముండదు దీంట్లో.
Everyday, later.
every day Later కూడా వస్తుంది మేడం.
ఎస్ అండి, లేటర్ కూడా వస్తుంది. లేటర్, ఎవ్రీడే ఇవన్నీ కూడా మనకి యాడ్వర్బ్స్ కింద వస్తాయి అన్నమాట.
అడ్వర్బ్.
వెరీ గుడ్ అండి, వెల్ ట్రైడ్. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇలానే రోజు ప్రాక్టీస్ చేయండి, ఇంకా చక్కగా మీకు వస్తుంది.